హాయ్ ఫ్రెండ్స్, Vaish recipes ఛానల్కి స్వాగతం. బొప్పాయి పండు అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ ఇష్టంగా తింటారు. బొప్పాయి పండు చాలా తీయని రుచిలో ఉంటుంది. బొప్పాయిలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్, పీచు పదార్థాలు సమృద్ధిగా ఉంటాయి. భోజనం తర్వాత బొప్పాయి తింటే తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవటమే కాకుండా పొట్ట, పేగుల్లో ఉన్న విష పదార్థాలను తొలగించటానికి సహాయపడుతుంది. అలాగే బొప్పాయిలో flavonoids, potassium, minerals, copper, magnesium, fibre వంటి పోషకాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. కాస్త అలసట, నీరసంగా ఉన్నప్పుడు బొప్పాయి ముక్కను తింటే నీరసం తగ్గుతుంది. అయితే కొన్ని సమస్యలు ఉన్నవారు బొప్పాయిని తినకుండా ఉంటే మంచిదని నిపుణులు చెబుతున్నారు. గర్భధారణ సమయంలో బొప్పాయి తినవద్దని చెబుతున్నారు. ఎందుకంటే నెలలు నిండకుండా తొందరగా డెలివరీ అవటం, శిశువును పట్టుకున్న బొడ్డు తాడు చాలా బలహీనంగా మారటం వంటి సమస్యలు వస్తాయి. బొప్పాయి పండు గుండెకు చాలా మేలు చేస్తుంది. అయితే హార్ట్ బీట్ సమస్యలు ఉన్నవారు బొప్పాయి పండుకి దూరంగా ఉండాలి. ఎందుకంటే బొప్పాయిలో ఉండే ఒక రకమైన అమైనో ఆమ్లం హార్ట్ బీట్ సమస్యను పెంచుతుంది. కొంతమందికి అలర్జీ సమస్యలు ఉంటాయి. అలాంటి వారు కూడా బొప్పాయి పండు తిన్న తర్వాత శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది కలుగుతుంది. అలాగే దగ్గు, కళ్ళ నుండి నీరు కారటం వంటి సమస్యలు వస్తాయి. కొంతమందికి బొప్పాయి పండు వాసన చూస్తేనే అలర్జీ వస్తుంది. అలాంటి వారు కూడా బొప్పాయి పండుకు దూరంగా ఉంటేనే మంచిది. బొప్పాయి పండులో విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. అందువల్ల మంచి యాంటీ ఆక్సిడెంట్ కంటెంట్ ఉన్న పండుగా చెబుతారు. ఇది శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. అయితే విటమిన్ సి శరీరంలోకి చేరితే కిడ్నీలో రాళ్లు పెరిగే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. కొత్తగా కిడ్నీలో రాళ్లు ఏర్పడవచ్చు, లేదంటే కిడ్నీలో ఉన్న రాళ్ళు పెద్దవి అవ్వవచ్చు. కాబట్టి కిడ్నీ సమస్యలు ఉన్నవారు చాలా లిమిట్గా తీసుకోవాలి. రక్తంలో చక్కెర స్థాయిలు చాలా తక్కువగా ఉన్నవారు కూడా బొప్పాయి పండును తినకూడదు. డయాబెటీస్ నిర్వహణ చాలా కష్టం అవుతుంది. కొందరికి గుండె కొట్టుకునే వేగం పెరగటం, వణుకు, మానసిక గందరగోళం వంటివి వస్తాయి. కాబట్టి ఇప్పుడు చెప్పిన సమస్యలు ఉన్నవారు బొప్పాయి పండుకు దూరంగా ఉంటేనే మంచిది. సమస్య చిన్నగా ఉంటే చాలా లిమిట్గా వైద్యుని సంప్రదించి తీసుకోవటం మంచిది. మామూలుగా అయితే బొప్పాయి పండులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఆరోగ్య ప్రయోజనాల దృష్ట్యా మనం ప్రతిరోజు బొప్పాయి పండును తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు చెప్పిన సమస్యలు ఉన్నవారు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా లిమిట్గా తీసుకుంటే మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఏదైనా ఎక్కువగా తీసుకుంటే అనర్థమే. కాబట్టి మీరు కూడా బొప్పాయిను చాలా లిమిట్గా తీసుకుని ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందొచ్చు. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.